చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యము. స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారాయన్ను అపహాసించిరి. జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఈ సమాచారము ఆ దేశం అందంతటను వ్యాపించెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మను అతిమికిలిగా ప్రేమిస్తూ రోగులను బాగు చేసే వైద్యుడుగా, చనిపోయిన వారిని లేపేవాడుగా మా మధ్య కూర్చున్న తండ్రి, మా నిమిత్తం ఈ లోకములోనికి వేం చేస్తున్న మా రక్షకానికే స్తోత్రాలు. వాక్కు పంపి ఎందరినో బాగు చేసిన తండ్రి, నీ వాక్కు వినవచ్చిన వారందరినీ కూడా నాయన బాగు చేసి బలపరిచి దీవించి ఆశీర్వదించమని, నీ దయగల వర్తమానము చేత మమ్మను నింపి నీ దయగల మాట ద్వారా మమ్మను స్వస్థపరచుమని, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన యేసుక్రీస్తు వారి నామమందు ప్రార్థించి బ్రతమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనములో మత్తయి గారు రాస్తున్నటువంటి మాటల్లో యేసుప్రభు వారు ఎన్నో అద్భుతాలు చేసిన వారై ఉన్నారు. అయితే అద్భుతాలలో మరి ఈ మహా గొప్ప అద్భుతం ఏమిటి అని అంటే, చనిపోయిన వారిని కూడా ఆయన ఏం చేశారట? లేపారు. చనిపోయిన వారిని కూడా ఆయన మరి బ్రతికించినటువంటి దేవుడై ఉన్నాడు. మృతులను కూడా ఆయన సజీవులుగా లేపినటువంటి దేవదేవుడై ఉన్నారు. ఇక్కడ విచిత్రమైనటువంటి మాట ఏమిటి అనంటే, మరి ప్రియులరా, ఇక్కడ పద్దెనిమిదవ వచనములో కనబడతా ఉన్నటువంటి మాట, ఆయన ఈ మాటలు వారితో చెప్తూ ఉన్నారు. ఇదిగో ఒక అధికారి వచ్చాడు, ఆయనకి మ్రొక్కాడు. ఆయన ఏమన్నాడు అంటే, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయినా కానీ నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అని అంటున్నాడు. ఎంత విశ్వాసం చూడండి, ఎంత గొప్ప అధికారములో ఉన్నా కూడా విశ్వాసము కనపరచడానికి ఎక్కడికి వచ్చారంటే యేసు ప్రభుల వారి యొద్దకు వచ్చారు. మరి ఈయన చూసొచ్చాడా చూడకొచ్చాడా అని అంటే, తన నమ్మిక చొప్పున వచ్చాడు. విశ్వాసమును కుదుర్చుకొని ఆ అధికారి ఏం చేస్తున్నాడంటే మరి యేసు ప్రభు వారి యొద్దకు వచ్చి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నా కుమార్తె అయితే చనిపోయింది, అయినా కూడా నీవు రావాలి, నీ చెయ్యి ఆమె మీద ఉంచు, అంతే చాలు. ఏమన్నా చేయమన్నాడా? ఏమైనా కష్టమైన పని ఏమైనా అంటేనా కాదు, కానీ అతని నమ్మిక ఎంత గొప్పదో మనం ఆలోచన చేసినట్లయితే ఆ నమ్మిక కొరకే నిన్ను నన్ను ఆశిస్తున్నాడు ప్రభు అయిన దేవుడు. ఎంత గొప్ప నమ్మిక అంటే యేసు ప్రభు వారు బాగు చేసే వైద్యుడు, ఆయన మాట్లాడితే చాలు, ఆయన ముట్టుకుంటే చాలు, ఆయన నాతో ఇలా అంటే చాలు అన్నట్టుగా అంత నమ్మకాన్ని ప్రదర్శిస్తూ అంటున్నాడు, నీవు ఆమె చెయ్యి ముట్టుకుంటే చాలు ఆమె బ్రతుకును అతనే చెప్పేస్తున్నాడు.
యేసయ్య చెప్పవసరం లేదు, ఆమె బ్రతుకుతుందని యేసయ్య అనక్కర్లేదు. యేసు ప్రభువాన్ని ఏమడుగుతున్నాడంటే నీవు రావాలి, ఆమె మీద చెయ్యి వెయ్యాలంతే చాలు. ఇక్కడ కూర్చున్న మనం కూడా యేసు ప్రభు వారు ఒక్కసారి కనబడితే చాలు, యేసయ్య నాకు దర్శనమిస్తే చాలు, యేసయ్య నాతో మాట్లాడితే చాలు, నా జన్మ ధన్యం అనుకున్న వారు ఎంతమంది ఉన్నారు? మనం ఆలోచన చేద్దాం ప్రియులరా. యేసయ్యను మనస్సు మనస్సు నిండా హృదయపూర్వకంగా అంగీకరించిన వారైతే గనక ఈ అధికారి, అధికారము కలిగినటువంటి వ్యక్తి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో ఆలోచన చేసినట్లయితే మరి ప్రియులరా, బ్రతుకును అన్న తర్వాతట యేసువారు లేచి అతని వెంట వెళ్ళారట. ఆయన శిష్యులు కూడా ఆయనతో పాటు వెళ్ళారు. ఎక్కడ మార్గమధ్యములో ఒక స్టోరీ జరిగింది. ఏమిటి ఆ స్టోరీ అంటే చూడండి, మరి ఆ సమయంలోనే ఆ సమయంలోనే ఒక రోగగ్రస్తురాలు అక్కడ ఎదురుపడింది. ఇప్పుడు చనిపోయిన అమ్మాయి దగ్గరికి వెళ్ళాలా, రోగగ్రస్తురాలను ముట్టుకోవాలా? ఏమండి ఎంత టెస్టింగ్ చూడండి. యేసుప్రభు వారి దగ్గరికి ఒక అధికారి వచ్చి అంటున్నాడు, అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయినా నీవు రావాలి అని మరి దేవుణ్ణి అడిగిన తర్వాత ఈయన వెళ్తూ ఉంటే మార్గములో మరి యొక్క స్త్రీ ఏం చేయబడిందంట, అక్కడ అస్వస్థతకు గురయ్యి ఆమెకి మరింత విశ్వాసం. చూడండి, చనిపోయిన అమ్మాయిని బట్టేమో తండ్రికి విశ్వాసం, ఇక్కడ ఆ పన్నెండు సంవత్సరాలు కూడా రోగ రోగం వచ్చి లేక బలహీనత వచ్చి పన్నెండు సంవత్సరాలు కూడా రక్తస్రావం అనే రోగము చేత భయంకరమైన యాతన పడుతున్న ఆమె అలా వచ్చి ఆయన ఏం చేసిందంటే ఆయన వస్త్రపు చెంగును ముట్టుకు ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే వెనకమారి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది. మనమైతే ఏం చేస్తాం? అక్కడ చనిపోయిన వాళ్ళు ఉన్నారండి. మరి మీ దగ్గర కొంత సమయం ఆగాలంటే కష్టం, అక్కడ చనిపోయిన వాళ్ళు ముందుగా అక్కడికి వెళ్ళాలి అంటాం. కానీ యేసుప్రభు వారు ఇక్కడ జవాబు చెప్పాడు, అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా రెండు కార్యక్రమాలు యేసుప్రభుల వారు చేశారు. మిగతా వారు ఏమంటారంటే ఏది ఇంపార్టెంట్ అండి, ముందు ఎక్కడికి వెళ్ళాలి అని అంటారు. యేసుప్రభు వారు చూడండి ప్రియులరా, మరి ఆయన వెళ్తూ ఉంటేనే ఈ స్త్రీ వచ్చారు. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి కూడా మరి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ, ఆమె ఏమనుకుంటుందంటే నేను ఆయన పై వస్త్రం ముట్టితేనే బాగుపడతాను అనుకుంటుందండి. ముట్టితే బాగుపడుదునని తనలో తానే అనుకుంది. పోనీ ఆ విషయం ఇంకెవరికి కూడా తెలియదు. తనలో తాను అనుకునంట ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. యేసయ్య వెంటనే వెనక్కి తిరిగారట. ఆమెను చూసారట, అన్నారు, కుమారి, ఏమండి ఏమన్నారట, ధైర్యంగా ఉండు, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెను అని చెప్పగానే ఆగడి ఆ స్త్రీ ఏమైపోయిందంటే అంటే బాగుపడిపోయింది. అంతలో యేసు వారు ఆ అధికారింటికి వచ్చేసారు. అక్కడ కార్యం జరిగింది, ఇక్కడికి కూడా ఆయన వచ్చారు. అది మార్గంలోనే ఈ రెండు పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు వారు అందుకనే సర్వరోగ నివారిణి అని ఎవరిని కాదనడు. ఆయనకు అలా ఎలా పడిన వారిని ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టలేదు. వాళ్ళు వీళ్ళని లేదు, ఆ యేసు ప్రభు వారికి అందరము సమానమే. ఎవ్వరం అడిగినా ఆయన దగ్గర నుండి మనము జవాబు పొందవచ్చు. ఒక అధికారి కదా అని చెప్పి ఆయనకి ఇంపార్టెంట్ ఇస్తున్నాడా అంటే అవును, ఆయనకి ఇంపార్టెంట్ ఇచ్చాడు. ఇక్కడ రోగ్రస్తురాలు ఈమెను విడిచిపెట్టి అక్కడికి వెళ్ళలేదు, కానీ ఈమెకు కూడా ప్రాధాన్యమైనటువంటి స్థితిలో ఆమెను కూడా ఆయన ఏం చేశాడంటే బాగు చేసినటువంటి దేవుడై ఉన్నాడు. వెంటనేనంటే అధికారింటికి వచ్చాడంట. అక్కడ ఈ లోపు ఏం చేస్తున్నారంటే చేయవలసిన కార్యాలన్నీ కూడా ఇరుగు పొరుగు వారు మోకయ్యారంటే వాళ్ళు చేయవలసిన పనులన్నీ కూడా చేసేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఏం చేస్తున్నారంటే పిల్లను గ్రోవులు వాయించేవారు వాయించేస్తున్నారు, గొల్లు చేయించున్నవారు చేస్తున్నారు. ఆ జనసమూహం అంతటిని చూసి ప్రభువారు అన్నారు, స్థలం ఇయ్యండి అని అన్నారు. చూడండి, చనిపోయిన చిన్నదేమో చనిపోయి పాడి మీద ఉంటే ప్రభువారు ఏమంటున్నారంటే స్థలం ఇయ్యండి, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు. మరి అది విడ్డూరమా కాదా ఏమండి? అలా అంటే మరి ఏం చేస్తారు ప్రజలు? రాళ్ళు రువ్వి కొడతారు. ఆ అమ్మాయి ఆల్రెడీ చనిపోయింది. ఆ విషయం తన తండ్రికి కూడా తెలుసు. కానీ యేసుప్రభు వారు ఏమంటున్నారు? ఆమె నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు. ఈయనేమన్నా డాక్టరా? అందుకని మన ప్రభు పరమ వైద్యుడు. దేవుడు అన్ని విధాల మన కొరకు ఈ లోకంలోనికి వచ్చిన వారు. ఇంకా ఆమెని చూడకుండగానే స్థలం ఏంటి అన్నాడు. ఆమెని మరి ఇంకా ఆ స్థలంలోనికి వెళ్ళకుండగానే, ఆమె దగ్గరికి వెళ్ళకుండగానే ఆయన ఏమంటున్నాడంటే చిన్నది నిద్రిస్తున్నది కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహాసించిరి. వెటకరించడం ప్రజానీకానికి బహు సులువైనటువంటి పద్ధతి. అందుకని అపహాసకుల చోటన కూర్చోకూడదట. అపహాసకులు అపహాసిస్తూ ఉన్నారు. ఇక్కడ జనసమూహమును పంపివేశాడు ఈయన, ఆయన మాత్రమే లోపలికి వెళ్ళారట. ఆమె చెయ్యి పట్టుకోగానే ఆయన కోరింది అది, తండ్రి గారు కోరింది ఏంటండి? చెయ్యి పట్టుకుంటే చాలు ప్రభువా. చూడండి, యేసు ప్రభు వారు ఇంకొకటి చేశారా? అక్కడ చేయలేదు. మనిషికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నాడు చూడండి ప్రియులరా. ఒక అధికారి లోకానికి అధికారి ఆయన, కానీ యేసు ప్రభు వారు ఆ అధికారి యొక్క మాటను ఏం చేశాడండి? ఆ యొక్క మాట ప్రకారముగానే చేశారు. ఆ వ్యక్తి కోరాడు, కోరిన ప్రకారముగానే నీకు అగునుగా. కానీ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే ఆ చిన్నదాని చెయ్యి పట్టుకున్నారంటే ఆయన కోరాడు, కోరిన ప్రకారంగా లోపలికి వచ్చాడు. లోపలికి రాగానే చెయ్యి పట్టుకున్నాడు. ఈ లోపే ఆ అమ్మాయి ఏం చేసింది? అది ఆయన నమ్మిక. చూడండి, విశ్వాసము లేని విసుగుదల సమాయాన విశ్వాసమిం మాని వేడుకొనుము, విశ్వమంతటినిగా వించినాని తండ్రి విశ్వాసంబునుగా వింపాలేడా. ఏం కావాలట మనకి? విశ్వాసం. ఎంత విశ్వాసం, ఆ విశ్వాస ప్రకారంగానే ఆ తండ్రి ఎంతగా సంతోషించుంటారో ఆలోచన చేద్దాం ప్రియులరా. వచ్చి కూర్చోవడం గొప్పతనం కాదు, వచ్చి కూర్చున్న మనలో ఎంత విశ్వాసం ఉందో. విశ్వాసం లేకపోతే విశ్వమంతటినీ గావించుచున్న తండ్రిని అడగాలట, ప్రభువా ఆ విశ్వాసం రాకుండగా విశ్వాసం దయచి, విశ్వాసం ఇచ్చేవాడవు నీవు కాబట్టి నాకు సందేహం రాకూడదు, అల్ప విశ్వాసం రాకూడదు, నాకు నమ్మిక దయచే ప్రభువా అని మరి ప్రభు దగ్గర కూర్చున్న మనం ఏం చేయాలంటే ప్రభు వైపే చూడాలట. అప్పుడు దేవుడు మనకేమిస్తారంటే గొప్ప విశ్వాసాన్ని, ఆ విశ్వాసం ద్వారా జవాబుని ప్రభు మనకి ఇస్తారు. ఇక్కడ అధికారి ఏదైతే కోరాడో కోరిన ప్రకారముగానే ఆ ప్రకారంగానే యేసువారు చేశారు. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు కూడా ఎన్నో బాధలు పడి, ఎన్నో తిప్పలు పడి, ఎన్నో ఎంతోమంది వైద్యులను సంప్రదించినా కూడా పోనటువంటి రోగం ఈ అమ్మాయి కూడా తనలో తాను అనుకుందంతే. అనుకున్న మాట ఏమిటి, జరిగిన పని కూడా అది. అనుకునుటే కష్టంబా అని అడిగారు దైవజనులు. ఏంటట? అనుకునుటే కష్టమా అనుకోవడం అంతే. డబ్బిమ్మంటున్నాడు, ఏమేమంటున్నాడు, ఏమీ అడగట్లేదు. అనుకోమంటున్నాడు అంతే. ఏమనుకోవాలి? ఏసయ్య నన్ను బాగు చేస్తాడు అనుకో అంతే మనసులో. రోగట డాక్టర్ని తలస్తాడట. మంచం మీద పడినటువంటి రోగి, లేకపోతే ఆసుపత్రిలో పడినటువంటి రోగి, డాక్టర్ గారు వస్తే బాగుండు, ఇంజక్షన్ చేస్తే బాగుండు, నేను బాగుపడతాను అని అనుకుంటాడు. అలాగే పాప స్థితిలో పాపదాహముతో ఉన్నటువంటి మనం కూడా ప్రభు అయిన క్రీస్తు వైపుకు చూడాలట. వ్యాధిగ్రస్తులైనా కానీ యేసు వైపుకు చూడాలట. ఆయన నన్ను బాగు చేస్తాడు, ఎందరినో బాగు చేస్తాడు, నన్ను ఎందుకు బాగు చేయడు, నేను ఆయన బిడ్డను కదా అనంట. యేసు వారిని గురించి గొప్పగా అనుకోవాలట. కాబట్టి ప్రియులరా, అనుకోనుట విశ్వాసమాయే ముదిరి, అనుకున్నట్టే జబ్బు అంతర్ధనమైపోయే, అనుకున్నట్టే కష్టంబా అదరుట కన్నా అని అన్నారు దైవజనులు. అదరడం ఎందుకు? చాలామందికి బెదిరింపులు, అదిరింపు అదిరిపోవడం చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. చీకు, చింత, చిరాకు, పరాకు, భయం, ఇవన్నీ సాతానుగాడు పుట్టించేటువంటి చెడ్డ లక్షణాలు. అవన్నింటిని విదిలించుకున్నట ఏం చేయాలంట?
అనుకోవాలట, యేసయ్య నన్ను బాగు చేస్తాడు. స్వస్థశాలకి రాకముందే అనుకోవాలి, ఆ గవిని దగ్గర అనుకోవాలి, ఇప్పుడు నేను బాగు బాగైపోయాను, నాకేంటి నా తండ్రి ఉన్నాడు, నాకేంటి నా వైద్యుడు ఉన్నాడు, నాకేంటి నాకేంటి బాధ, ఏమొచ్చినా ఏమైనా చేయగల తండ్రిని నేను ఆశ్రయిస్తున్నాను, ఆయన దగ్గరికి వెళ్తున్నాను, నాకు ఏ బాధ ఉండదు, ఏ వ్యాధి ఉండదు, ఏ ఇబ్బంది నన్ను ఏం చేయదు అనుకోవాలంట. అంతే, కేవలం అనుకోవడమే. ఒక్కసారి ఆ కీర్తన పాడదాం. ఏమని ఏమని పాడారు అయ్యగారు? అనుకొన్నా పిదాపాయే సుని వెనుక కొంజేరి అటు పిమ్మాట అంగి అంచంటూ కొనియే అనుకొమ్ము క్రీస్తుని అండాజేరుము అంటూ కొనుము విశ్వాసంబు అనుచేయి చాపి. అనుకునుము, అనుకొమ్ము. ఏమని అనుకోవాలంటే, ప్రభువా నన్ను నీవు బాగు చేస్తావు. తనలో తాను అనుకుంది, ప్రక్క వారికి కాదు కదా, తన ఇంటి వారికి కాదు కదా, ఎవరికి కూడా ఆ విషయం తెలియదు. వెంటనే అనుకున్న వెంటనే వచ్చేసింది, వెనకనే వచ్చింది, యేసువారి వస్త్రాన్ని తాకింది. తాకిన వెంటనే ప్రభువారు అన్నారు, కుమారి ధైర్యంగా ఉండు. ఏముండాలట? ధైర్యం. అంతే. తాకవుగా నీలోనికి మరి స్వస్థత వచ్చేసింది, ధైర్యంగా ఉండు అని అనగానే ఆమె వెంటనే ఆగడియలోనే విశ్వాసమును బట్టి ఆమె ఏమైపోయిందంటే బాగుపడిపోయింది. బాగుపడుట, బాగు చేయుట యేసు ప్రభు పని. బాగుపడుట ఎవరి పనండి? విశ్వాసి పని. విశ్వాస అయితేనే బాగుపడతాడు. డబ్బుండి ఫీజు కడితేనే డాక్టర్ బాగు చేస్తాడు. ఈయన దగ్గరికి వచ్చే వారికి ఏముండాలట? విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే రోగి బాగుపడతారు. ఇలాగుని ఎన్నో గొప్ప కార్యములు చేసిన యేసు ప్రభుల వారు మనకి కనబడతా ఉన్నారు. మార్కు సువార్తలో ఈ విషయాన్ని వ్రాస్తూ అన్నారు. ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ లేఖనములో మరి ఈ విషయాన్ని ఇంత చక్కగా వ్రాస్తూ అక్కడ తెలియజేసినటువంటి మాట ఏమిటి అని అంటే, ఐ మరి ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచ్చిన భాగములో సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి అని వ్రాయబడింది. దేనికి అధికారి అంట ఆయన? సమాజ మందిరపు అధికారి. ఆ సమాజమునకంతా కూడా మరి ఆ మందిరం అంతటికి కూడా అధికారి. అలాంటి వాడికి ఎంత విశ్వాసమో చూడండి ప్రియులరా, అంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడు గనుకనే వెంటనే ప్రభువారు మరి వెంటనే ఆమె చెయ్యి పట్టుకున్నారు. ఆయన కోరినట్టే అయ్యింది. అలాగనే ప్రియులరా, మనం కూడా మనం కోరినట్లే ప్రభు చేస్తారు గనక ఏం చేయాలి అని అంటే ప్రభు మీద ఆనుకోవాలి. మనం అనుకోవాలి ప్రభు అప్పుడు బాగు చేస్తారు. ఇది ఇలా ఉంటే యోహాను సువార్త పదకొండవ అధ్యాయములో మరి యొక్క చనిపోయిన వ్యక్తి మనకి ఈ లేఖన భాగములో కనబడుతూ ఉంటారు. యేసు ప్రభువు సజీవులను బా బాగు చేయడమే కాదు, మృతి చెందిన వారిని కూడా ఆయన బ్రతికించిన దేవుడై ఉన్నాడు. అందుకనే మత్తయి అనగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో యేసు వారు అంటున్నారు, రాయి తీసివేయండి అని చెప్పగా చనిపోయిన వారి సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పింది. అందుకు యేసువారు అంటున్నారు, నీవు నమ్మిన ఎడల ఏం చేయాలంట? నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతట వారు ఆ రాయి తీసివేశారు. ముందే చెప్పాడు ఆయన, నమ్మితే చాలు అని అన్నాడు. ఏమన్నారండి? నమ్ము అని అన్నాడు. ఇరవై ఒకటో వచనంలో మార్తా గారు యేసువారితో అంటున్నారు, ప్రభువా, నీవెక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అని అన్నప్పుడు యేసువారు అంటున్నారు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, ఆమెతో ఏమన్నారంటే నీ సహోదరుడు మరలా లేచును అని అంటే ఆమె ఏమంటుందో చూడండి, అంచె దినమందు పునరుత్థానమందు లేచును, ఆ విషయం నాకు తెలుసు అని అంటుంది. ఏ దినమందట? అంచె దినమందు పునరుత్థాన సమయమందు మరి లేచును అని నాకు ఆ విషయం తెలుసు, అందుకు నేను నిన్ను వెంబడిస్తున్నాను అంటే యేసువారు అంటున్నారు, నేను ఎవరిని? పునరుత్థానమును, నేను ఎవరిని? జీవమునై ఉన్నాను కదా. విశ్వాసముంచు నాయందు చనిపోయినా బ్రతుకుతాడు. ఎవరు? చనిపోయిన లాజరు, నీవు నా యందు విశ్వాసం ఉంది అంతే చాలు, చనిపోయినా నీ తమ్ముడు ఏమవుతాడంట? బ్రతుకుతాడు. విశ్వాసముంచి విశ్వాసముంచి ప్రతివాడును ఎన్నటికీ కూడా చనిపోడు. ఈ మాట నమ్ముతున్నావా అంటే అని ఆమెను అడిగినప్పుడు ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముచున్నాను ఆయనతో అన్నప్పుడు ప్రియులరా, ఇప్పుడు మనం చదివిన లేఖనం మనకు అర్థమవుతుంది. యేసువారు అక్కడికి రాగానే ఆయన అంటున్నాడు, రాయి తీసేయండి అని చెప్తే చనిపోయిన వాని సహోదరి అయిన మార్త మరలా ఏమంటుంది, ప్రభువా చనిపోయి నాలుగు రోజులయ్యింది, మరి వాసన కొడుతుందేమో అని అంటే యేసు ప్రభువారు మరలా గుర్తు చేస్తున్నారు, నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావని నీతో చెప్పానుగా అని అంటే అంతట వారు అప్పుడు నమ్మిక తెచ్చుకుని ఏం చేశారంటే రాయిని తీసివేశారు. ఏడ్వబోకు మరియమ్మ, దుఃఖించబోకు మార్తమ్మా, ఏడ్వబోకు మరియమ్మా, దుఃఖించబోకు మార్తమ్మా, నీ తమ్ముడైన లాజరును నేను లేపుకొస్తానిప్పుడే, నీ తమ్ముడైన లాజరును నేను లేపుకొస్తా నిప్పుడే. పరుగు పరుగున యేసయ్య సమాధి యొద్దకు వెళ్ళెను, పరుగు పరుగున యేసయ్య సమాధి యొద్దకు వెళ్ళెను, సమాధి యొద్దకు వెళ్ళెను, సమాధి చుట్టూ తిరిగెను. లాజరు ఓ లాజరు అదమరచి నిద్రపోతివా, లాజరు ఓ లాజరు అదమరచి నిద్రపోతివా, ఈ పాపకారి జనులంతా నన్ను పెట్టిరి యేసయ్య, ఈ దోషకారి జనులంతా నన్ను దాసి పెట్టిరి యేసయ్య, ఈ దోషకారి జనులంతా నన్ను దాచి పెట్టిరి యేసయ్యా. ప్రియులరా, వారికి తెలియకట్ట ఏం చేశారు? ఆయన్ని పాతి పెట్టేశారు. ఇప్పుడు అంటున్నారు యేసు ప్రభు వారు, నువ్వు ప్రాత వస్త్రములతో, కట్టబడిన వస్త్రములతో, ప్రాత వస్త్రములతో బయటకు రా అనగానే నాలుగు దినాలు సమాధిలో ఉండి కుళ్ళు వాసన కొట్టవలసినటువంటి లాజరు ఇప్పుడు ఎలా వస్తున్నాడట? ప్రేత వస్త్రాలతో కట్టివేయబడిన వాడే బయటకు రాగానే అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. యేసువారు రాయి తీయండి అనగానే చెప్పగానే చనిపోయిన వాని సహోదరు అంటుంది, ప్రభువా చనిపోయాడు కదా, నాలుగు రోజులు అయిపోయింది కదా, ఎంత స్మెల్ వస్తుందో తెలుసా అని అంటే, దేవుని మహిమను చూస్తాం అని ప్రభు చెప్పగా లోబడ్డారు, నమ్మారు, రాయి తీశారు. యేసువారు కన్నులు పైకెత్తి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేశాడో చాలా విచిత్రంగా మనకి ప్రార్థన కనబడుతుంది. ఇది ప్రార్థన కాదు, కేవలం స్తుతించుట. ఏమని అన్నారు ఆయన? తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రార్థన అంటారా, స్తుతి అంటారా? ఇదే ఫాదర్ ఎం దేవదాసయ్య గారు మనకు నేర్పించినటువంటి గొప్పతనం. ప్రార్థన కాదు, ప్రభువా ఇదిగో చనిపోయాడు లేవది అని అనలేదండి. యేసు ప్రభువారు అన్నారు ఏమని? తండ్రి నీవు నా మనవి వినినందునా. ఎప్పుడు చెప్పేశాడు, ఎప్పుడు వినేశాడు, ఎప్పుడు జరిగిపోయింది? ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎంత విశ్వాసం మనం మరి గూడు కట్టుకోవాలో ఈ మాటలో, ఈ వృత్తాంతములో మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇది ఫాలో అయినటువంటి వారు, ఈ సమాజాధికారి కూడా అదే కోణాలలో ప్రవేశించాడు కాబట్టి, అయ్యా నువ్వు వస్తే చాలు, చెయ్యి వేస్తే చాలు, వెంటనే బా మరి నా కుమార్తె లేచి కూర్చుంటుంది అన్నట్లుగా మాట్లాడారు.
ఈ యేసుప్రభు వారు జీవించిన కాలమంతా కూడా ఇంత గొప్ప విశ్వాసం చాలామంది అగపరిచారు, వారందరూ బాగుపడ్డారు. అందుకనే ప్రియులారా, యేసయ్య ప్రార్థన చేయలేదు, కానీ దేవా నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంశమెత్తి ప్రార్థించట్లేదు, కానీ ప్రభు చేసేశారు కాబట్టి దేవా నీకు స్తోత్రాలు, ఎంత ఉపకారము చేసావు దేవా, వీళ్ళందరి ముందు నన్ను ఎంత గొప్ప చేసావు తండ్రి అని అంట ప్రభువుకి ఏం చెప్ చెల్లిస్తున్నారు ఆయన అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. నీవెల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. నిజమంటారా అబద్ధమంటారా? దేవదాసయ్య గారు రాశారు, నరభక్తికి అబద్ధము కానీ నేను నర శరీరానికి అబద్ధమే కానీ దేనికి నిజమట చెప్పండి? నర శరీరానికి ఈ మాట అబద్ధం, కానీ విశ్వాసముంచిన వారికి అది నిజం. ఆత్మ కంటితో చూసిన వారికి అది, దైవ దృష్టికి అది నిజం. ఏది నిజం? నిజం చెప్పాలంటే అక్కడ మరి ఆ రాయి రాయిలానే ఉంది, తీసేయండి అన్నాడు అంతే. ఎవడైనా వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ శవం ఉంటుంది, అది నిజం. ఏ నరశరీరం అక్కడికి వెళ్ళి చూసినా అందులో ఏముంటుంది? శవమే ఉంటుంది. వీళ్ళు పాదు పెట్టింది శవాన్ని. కానీ యేసుప్రభు వారు ఇక్కడ ఏమంటున్నారు అని అంటే, మరి నీవు నా మనవి వినినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. స్తుతి చెల్లించిన తర్వాత అంటున్నారు, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిన నేను. ఎవరి కొరకు చెప్పారంట ఆ మాట? అక్కడున్న వాళ్ళందరి కొరకు. నువ్వెప్పుడు నా మనవి వింటానే ఉంటావు, నేను నీకు మనవి చేసుకోకపోయినా నీవు నా మనవి వింటనే ఉంటావు, కానీ ఇక్కడున్నారే ఈ జనసమూహమును నమ్మించడానికి వారి నిమిత్తమై ఈ మాట నేను చెప్పాను అని ప్రభువారు అన్నారు. ఆయన అలాగు చెప్పి లాజరు ఏమన్నారండి? ప్రార్థన అంటారా ఇది? ప్రార్థన ఏమైనా ఉందండి? లేదు. ఏమన్నారండి? లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, ఆజ్ఞాపించగా అని అనుకోవచ్చు మన భాషలో. ఆయన ఆర్డర్ వేశారంటే లాజరు రా బయటికి అని అన్నారంతే. ప్రార్థన ఏమీ లేదు అక్కడ. కేవలం తండ్రిని ఏం చేశారు? మహిమపరిచారు, తండ్రిని స్తుతించారు, తండ్రిని ఘనపరిచారు. వెంటనే ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు, లాజరు బయటికి రా నేను చెప్తున్నాను కదా అని అన్నారు. వెంటనేనట కాళ్ళు చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చి అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు అంటున్నారు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పాను. యేసు ప్రభు వారు చేయలేనిది కార్యం ఏది కూడా లేదట. ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యములు చేస్తూనే ఉన్నారు. ఇలా చూసుకుంటూ వెళ్తే ఎందరో చనిపోయిన వారిని ఆయన ఏం చేశారంటే బాగు చేశారు. వైద్యుడైన లూకా గారు కూడా తన గ్రంథములో ఒక స్త్రీ ఒక వ్యక్తిని గురించి తెలియజేస్తారు. ఏడవ అధ్యాయము పదకొండవ భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు అక్కడ ప్రియులరా, వెంటనే ఆయన నాయీనను ఒక ఊరికి వెళ్ళుచుండగా, ఒక ఊర్లోనికి ఆయన వస్తూ ఉన్నాడు. ఆయన శిష్యులు బహు జన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె ఎవరంట? విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూసి ఆమె ఎందుకు కనికరపడి, ఆమె అడిగిందా? లేదు. ప్రభువే ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిన ముట్టగా మోయిచున్నవారు నిలిచిపోయారు. ఆయన అంటున్నాడు, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడట లేచి కూర్చుండి మాట్లాడసాగాడు. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించిన. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచి. చూడండి ప్రియులరా, అడగకుండగానే దేవుడు కార్యాలు చేసే దేవుడు. ఆమె విధవరాలు, ఆ పరిస్థితిని ఆయన చూశాడు. ఒక్కొక్క పర్యాయము ప్రియులరా అడగకుండగానే, అందుకని అడుగు వాటన్నింటికంటేనూ అని వ్రాయబడి ఉంది. మనం ఊహించే దానికంటే కూడా అధికంగానే ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఈమె అడగకపోయినా కూడా మరి ఆమె విధవరాలు గనుక ఆమె మీద ఆయన కనికరపడి, ప్రియులరా నీ ఒకవేళ దేవునికి ఇష్టురాలవైతే నీవు అడగక ముందే నీ కొరకు ఆయన ద్వారాలు తెరిచే దేవుడై ఉన్నాడు. కనుక నమ్ముట వలన గొప్ప కార్యాన్ని మనము చూడగలము. కనుక ఎలాంటి కార్యమైనా ఆయన చేసి పెట్టగలిగిన సమర్థుడై ఉన్నాడు గనక స్వస్థశాలలోకి వచ్చి కూర్చున్న మనము ఆయన యందు ఏముంచాలట? సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. అటు విశ్వాసము నుంచి సమస్తమైన వ్యాధి బాధలు పోగొట్టుకుని సర్వరోగ నివారిణి అయిన యేసును నిత్యము వెంబడిస్తూ ప్రభుతో ఉండే భాగ్యం ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మేఘారూఢుగా మా మధ్యకొచ్చిన తండ్రి స్తోత్రాలు. చనిపోయిన వారిని లేపిన తండ్రి నీకు వందనాలు. దేవా, నీ సన్నిధానంలో కూర్చున్న నా వ్యాధి, బాధ, ఇరుకు, ఇబ్బందు, కరువు, కష్టం ఎవరైతే వారిని వాటిని చేత పట్టుకుని దగ్గర కూర్చున్నారు వారందరికీ నాయన విముక్తినిచ్చి ఆయురారోగ్యములతో శాంతి సమాధానములతో వర్ధిల్ల చేయమని వైద్యుడై మమ్మల్ని బాగు చేయడానికి మాతో కూర్చున్న యేసు వారి నామమందు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరణాత.